బద్వేల్ మండలం తిరంగాలాపురం గ్రామంలో విధులు నిర్వహిస్తున్న వెటర్నరీ డాక్టర్ పవన్పై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో మంగళవారం జిల్లా అధికారి శ్రీనివాసులు గ్రామాన్ని సందర్శించి విచారణ చేపట్టారు. ఈ విచారణలో గ్రామానికి చెందిన వంద మందికి పైగా రైతులు హాజరై డాక్టర్ను తమ సంపూర్ణ మద్దతు తెలిపారు. స్థానిక డాక్టరుపై తాము ఎలాంటి ఫిర్యాదు చేయలేదని స్పష్టం చేశారు. డాక్టర్ పవన్ ఎప్పుడూ అందుబాటులో ఉంటూ అత్యవసర సమయాల్లో రాత్రి ఎనిమిది గంటల తర్వాత కూడా ఇంటికి వచ్చి పశువులకు చికిత్స అందిస్తున్నారని రైతులు జేడీ శ్రీనివాసులకు తెలియజేశారు. ఫిర్యాదుదారుడు ఆరోపణలకు, గ్రామస్తుల అభిప్రాయాలకు సంబంధం లేదని విచారణలో తేలింది. డాక్టర్పై వ్యక్తిగత వైరం ఉన్న కొందరు అసత్య ప్రచారం చేస్తున్నారని జేడీ అభిప్రాయపడినట్లు తెలుపుతోంది. ఈ సందర్భంగా జేడీ శ్రీనివాసులు మాట్లాడుతూ రైతుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని తగిన నిర్ణయం తీసుకుంటామని తెలిపారు.
సార్, మాకు మా డాక్టర్ గారి దగ్గర నుంచి ఎటువంటి సమస్య లేదు. ఇక్కడ ఉండే డాక్టర్ కానీ కాంపౌండర్ కానీ ఏ టైంలో కూడా ఇంటికాడికి పిలిస్తే కూడా నైట్ నైట్ అయినా తెల్లవారుజామునైనా కూడా వచ్చేసి మాకు సేవలు అందిస్తున్నారు. పశువులు ఏం లేకపోయినా కూడా వచ్చి ఇళ్ళ దగ్గరకు వచ్చి వైద్యం చేస్తున్నారు. కాబట్టి డాక్టర్ గారి తరఫున మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అన్ని వేళలా అందుబాటులో ఉంటున్నారు. కాకపోతే ఉండేది కా డాక్టర్ కాంపౌండరే కాబట్టి ఎక్కడైనా వైద్యం కోసం రైతులు ఇళ్ళ కాడికి పోయినప్పుడు, హాస్పిటల్ కొద్ది గడవేసి వెళ్ళిపోయినప్పుడు డాక్టర్ పైన వ్యక్తిగత కారణాలతో ఉన్న వాళ్ళు ఫోటోలు తీసి డాక్టర్ గారు లేరు అనే ఈ విధంగా ప్రాపగండ చేయడం జరిగిందనేసి ప్రజలు కూడా నాకు తెలియజేయడం జరిగింది. కాబట్టి అలాగే ఆ పీజీఆర్ఎస్లో వచ్చిన విషయంపై మా డాక్టర్ గారికి మేము ఎవరు కూడా. ఓకే, నమస్కారం అండి.